కుత్బుల్లాపూర్ సర్కిల్ నెంబర్ ఇరవై ఐదులో వెన్నెలగడ్డ చెరువు ఉంటుంది, వెన్న చెరువు అని. ఇది ముప్పై ఎనిమిది ఎకరాల చెరువు. కానీ ఈరోజు ఎనిమిది ఎకరాలు పూర్తిగా కబ్జా చేసుకొని మట్టితో పూడ్చుకొని ఏదైతే ఫెన్సింగ్ వాళ్ళు వేసుకొని ఈరోజు చిన్న చిన్న స్ట్రక్చర్స్ నిర్మించుకున్నారు. గతంలో కూడా కొన్ని నిర్మాణాలు వచ్చినాయి, కొద్దిగా మాత్రమే. కానీ ఎనిమిది ముప్పై ఎనిమిది ఎకరాల చెరువులో ఎనిమిది ఎకరాలు ఈరోజు పూర్తిగా కబ్జాకు అయిపోయింది. ఈ విధంగా కబ్జా అయిన వాటిల్లో అక్రమ నిర్మాణాలకి ఈరోజు జిహెచ్ఎంసి ఏదైతే సర్కిల్ ఇరవై ఐదు కుత్బుల్లాపూర్ వీళ్ళు ఇగో ఇన్స్టంట్ పేరుతో అనుమతులు ఇచ్చిళ్ళు. ఈ అనుమతులు మరి ఎఫ్టీఎల్కి సంబంధించి బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ నెంబర్ లెవెన్ ఇది సంబంధించి లెవెన్కి సంబంధించి ఈ స్ట్రక్చర్ ఈ విధంగా ఎఫ్టీఎల్లో నిర్మాణానికి ఇన్స్టంట్ పర్మిషన్ల పేరుతో ఒక బీఆర్ఎస్ నాయకుడికి ఎమ్మెల్యే సహకారంతో ఇక్కడ రిటైర్ అయి పది సంవత్సరాలు పనిచేస్తున్న ఏఈ రామారావు మరి సహకారంతో ఈరోజు అక్రమ నిర్మాణాల చెరువులో ఆక్రమించుకొని చేసుకుంటున్నారు. అదేవిధంగా ఏ ఫోర్టీన్లో ఇగో ఈ నిర్మాణం వచ్చింది. ఈ విధంగా ఏ ఫోర్టీ ఎఫ్టీఎల్లోనే ఈ విధంగా నిర్మాణం జరుగుతున్నాయి. మరి మున్సిపల్ అధికారులు ఇన్స్టంట్ పేరుతో అనుమతులు ఇచ్చారు. అదేవిధంగా ఎఫ్టీఎల్ నెంబర్ సంబంధించిన ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ వరకు దాదాపు ఆ హాఫ్ ఏకర్లో ఈ విధంగా నిర్మాణాలు జరుగుతున్నాయి. వీటికి కూడా ఈ మున్సిపల్ అధికారులు సర్కిల్ నెంబర్ ఇరవై ఐదు సంబంధించిన అధికారులు ఇచ్చారు. గతంలో ఈ బిల్డింగ్స్ కూల్చిళ్ళు, మళ్ళీ ఇప్పుడు నిర్మాణం పూర్తయింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం చెరువులను రక్షించాలని ప్రయత్నం చేస్తూ హైడ్రాని ఏర్పాటు చేస్తే మరి సర్కిల్ నెంబర్ ఇరవై ఐదు కుత్బుల్లాపూర్ ఇక్కడ ఏదైతే డిప్యూటీ కమిషనరు, టౌన్ ప్లానింగు, తర్వాత టీపీఎస్ ప్రభావతి ఈ విధంగా అక్రమ నిర్మాణాలకు ఇన్స్టంట్గా చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఎన్ఓసీలు లేకుండా ఈ అనుమతులు ఇవ్వడమైంది, నిర్మాణం జరగడమైంది, నిర్మాణం పూర్తయి హౌస్ నెంబర్లు ఏ విధంగా వచ్చినాయి. మరి ఇదంతా జరుగుతుంటే చెరువు అక్రమ నిర్మాణం జరుగుతుంటే ఇక్కడున్న రిటైర్ ఏఈ రామారావు ఈరోజు ఎమ్మెల్యేకు తొత్తుగా ప్రవర్తిస్తూ ఇక్కడ అక్రమ నిర్మాణాలు చెరువుల కబ్జాకు సహకరిస్తున్నాడని పదే పదే ఫిర్యాదు చేసినా మరి అంత ప్రేమ ఏమో ఇక్కడ పది సంవత్సరాల నుండి రిటైర్ అయి పనిచేస్తున్న ఏఈ రామారావు ఏదైతే తన యొక్క సహకారంతోనే ఈరోజు చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలు జరుగుతుంటే కూడా ఈరోజు చర్యలు తీసుకోకుండా ఇక్కడ మున్సిపల్ అధికారులు ఏదైతే కుత్బుల్లాపూర్ సర్కిల్ అధికారులు, ఇరిగేషన్ సంబంధించిన ఏఈ రామారావు, ఇక్కడ స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే సహకారంతో ఈరోజు పదమూడు చెరువులలో కబ్జాలను ఫిర్యాదు చేసినాం. అయినా కూడా ఈ రోజుకి రెండు నెలల నుండి మేల్కొనకుండా ఈరోజు నిర్మాణం జరిగి పూర్తి అవుతున్నా కూడా అధికారులు చర్యలు తీసుకుంటలేరు. కాబట్టి పర్టికులర్గా పూర్తి ఆధారాలు తెచ్చి డీసీకి ఇచ్చినాం. ఏం చర్యలు తీసుకుంటారో చూస్తాం. చర్యలు తీసుకుని వెళ్ళా హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేస్తాం. ఏ విధంగా ఏదైతే నిజాంపేటలో అధికారులు తప్పుడు అనుమతులు ఇచ్చిన అధికారుల పైన ఏ విధంగా కేసులు నమోదై చర్యలు తీసుకున్నారో ఈ కుత్బుల్లాపూర్ సంబంధించిన సర్కిల్ నెంబర్ ఇరవై ఐదుకు సంబంధించిన టౌన్ ప్లానింగ్ అధికారులపైన, ఇరిగేషన్ సంబంధించిన అధికారులపైన, ఏదైతే బిల్డర్ పైన క్రిమినల్ కేసులు నమోదయ్యే విధంగా ప్రయత్నిస్తాం. ఇప్పటికైనా చెప్తున్నాం, చెరువులలో కబ్జా చేసుకుని అక్రమ నిర్మాణానికి అనుమతులు ఇచ్చిన అధికారులకు అయితే బిల్డర్లకు మేము హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా మానుకోండి, చెరువులను రక్షించండి. అయ్యా ఎమ్మెల్యే, ఏదో శుద్ధపూసలాగా ముచ్చట చెప్తావు, మరి చెరువులలో వెన్నెల గడ్డ చెరువులో అక్రమ నిర్మాణాలకు నువ్వే సహకరించింది, నీ అధికారులే సహకరించలు, మరి చర్యలు తీసుకుంటారా లేదా అని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.